ఓకేనా?
ఏ బాబురా బాబు
ప్రియమైన మిత్రులందరికీ, నేను మీతో ఒకటిగా బయట తిరుగుతున్నా కానీ నేను ఇంత ఆనందంగా ఉండటానికి నా సహ బ్రహ్మచారిణి, నా సతి సతిమణైనటువంటి పుష్పావతి ఇస్తున్నటువంటి సహ సహకారాలతోనే మీ మధ్య నేను రావటం, అందరినీ చైతన్యపరచడం, అందరినీ ఉత్తేజపరిచి నా వంతు గొంతు వినిపిస్తూ మీ మధ్య ఉండగలుగుతున్నా. కానీ నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు, నిజంగా తల్లి తండ్రి గురువు దైవం అంటారు, వాళ్ళు ఈ రూపాన్ని ఇచ్చి మీ ముందుకు పంపించినందుకు నా తల్లిదండ్రులకు జన జన్మతా రుణపడి ఉంటాను. అదేవిధంగా నా అత్తమామలు అంటే నా భార్యకు జన్మనిచ్చినటువంటి మా అత్తమామలు, వాళ్ళు కూడా నిజంగా వాళ్ళు కూడా నేను రుణపడి ఉంటా. ఎద్దు బండి ఒక్కటైతేనే ఎంత గుట్టనైనా ఎక్కగలదు అని చెప్పిన నానుడి మాటను మేమిద్దరము ఒక్కటై మీ ముందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటూ మీ మధ్యన రావడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ నేను ఈ జీవితంలో ఎంతవరకు సాధించాలి అనుకున్నానో నా కల నెరవేరింది. ఇంకా ఏమైనా ఉన్నా కూడా అది ఎక్సెస్ బోనస్ కిందకే వస్తుంది. కాబట్టి ముప్పై రెండు సంవత్సరాలు నేను పెట్టిన బాధలు భరిస్తూ చిరునవ్వుతూ ఇస్తూ, మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా అన్నం తినిపించి బయట ఎక్కడ భోజనం కూడా నాకు ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్లో భోజనము వండి పెట్టడమే కాకుండా నా నేను ఒక గృహ గృహస్థుడిగా ఈ స్థాయికి ఎదిగినందుకు నన్ను సహకారం అందించిన మా భార్యకి నిజంగా మా ఏ విధంగా చెప్పాలో అర్థం కావట్లేదు. ఆమె పెళ్లి చేసుకున్న ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పదవ తరగతి పాస్ అయి, అంటే అప్పటికి పదిసార్లు ఫెయిల్ అయ్యి పదకొండోసారి పదవ తరగతి పాస్ అయి మీ ముందుకు వచ్చే విధంగా నన్ను తీర్చిదిద్దిన నా భార్య. ఎందుకంటే ఆమె ఇచ్చిన సహాయ సహకారాలు కొద్దిగా కాదు. ఒక భర్త గినక భార్యను ఇడిచిపెట్టి ముందుకు పోతుంటే వెనకకి లాగే రోజులు ఈ రోజు, లేదా ముందుకు పోయిన తర్వాత భార్య పిల్లల గురించి వెనక్కి ఆలోచించి జీవితాన్ని సర్వనాశనం చేసుకునే ఈ సమాజంలో నిజంగా నేను నాకు మా తల్లిదండ్రులతో పాటు మా అత్తమామలతో పాటు నా తమ్ముళ్ళు మరియు బావ బామర్దులు వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ యొక్క ప్రోత్సాహం మూలంగానే ఈ స్థాయికి వచ్చాను. కానీ ఎవడు ఎంత ప్రోత్సాహం ఇచ్చినా కూడా భార్య స్థానాన్ని ఎవడు పూరించలేరు. ఏది ఏమైనప్పటికీ నా సతీమణి నన్ను ఆమె కష్టాలు పడుతూ కూడా నన్ను మీతో పాటు అంటే మీ మధ్యన పంపడానికి ఎంతో రకాలుగా ఆమె కృషి ఉంది. అది ఎట్లా చెప్పాలో వర్ణించజాలను. కానీ నేను హ్యాపీగా ఉండటానికి మాత్రము ముఖ్య కారణం ఈ ముప్పై రెండు సంవత్సరాలు, ఇప్పటికి ఇవాళకి ముప్పై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ముప్పై మూడో సంవత్సరం
థర్టీ త్రీ ముప్పై మూడో సంవత్సరం.
థర్టీ త్రీ ముప్పై మూడో సంవత్సరం.
ముప్పై మూడో సంవత్సరం పెళ్ళి అయ్యి అంటే ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయము. కానీ ఇటువంటి ఈ శుభ పరిణామంలో నా తల్లిదండ్రులతో పాటు చూపి, మా తల్లిదండ్రులు దేవతలతో సమానం, వాళ్ళతో పాటు మా అత్తమామలు కూడా వాళ్ళు కూడా దేవతలతో సమానం. మా ఇద్దరికి అంటే మా ఇద్దరి తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు మేడం తల్లిదండ్రులు, నా అత్తమామలు మేడం అత్తమామలు మధ్యన ఉంటూ ఈ రోజు ఈ లైఫ్ తీస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
జూమ్ కరెక్ట్ దీది నికాల కంటిన్యూషన్ కాడేసి.
కానీ ప్రతి ఒక్కడు ఆదర్శంగా బతకాలి అంటే నిజాయితీ నిజాయితీతో పాటు కొద్దిగా విలువలు కలిగితే ఉంటేనే సమాజం గుర్తిస్తుందని అందరూ అర్థం చేసుకోవాలని, క్షణిక ఆవేశాలు పోకుండా భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలనేది ఇక నేను ఎక్కడ చదవలేదు, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నిజమైన జీవితం మాదే అని.
సే.
ఎందుకంటే మీరు చూడండి, వంట పంట జంట. ఒక పొద్దున వండిన వంట మా నాన్నకు నచ్చకుంటే మా అమ్మ కింద పారపోస్తే మధ్యాహ్నం వండుతారు, అంటే ఐదారు గంటల్లో ఇంకొకసారి వంట వండుకోవచ్చు. పంట ఇవాళ వేసిన పంట ఇదిగా మంచిగా రాలేదో, లేదా కీడు కలిగో, లేదా వాటర్ లేకనో, లేదా సంథింగ్ ఏదైనా ఎఫెక్ట్ అయితే ఆరు నెలల్లో ఇంకోసారి పంట వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఏర్పడిన జంట వంద సంవత్సరమైనా మీతో గడపాలని మనం ఏడడుగులు వేసేటప్పుడు భాష చేసుకున్న భాషని నిజంగా ఎప్పుడు గుర్తెరిగి ముందుకు నడిచేవాడే నిజమైన మానవుడు, నిజమైన ధీరుడు. మీరు కూడా ప్రతి ఒక్కరు నిజమైన ధీరుడుగా ఉండాలని కోటేశ్వరరావుగా, పవర్ కోటేశ్వరరావుగా నేను కోరుకుంటున్న ఈ సందేశం ఈ రోజు ఇస్తున్నా. మాట్లాడుకో.
మొదలే మొదల మొదల మత మచ్చే.
ఓకే ఓకే, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే నమస్తే.